హాయ్ అండి, అందరికీ నమస్తే. కుమారస్వామి స్వయంభు క్షేత్రం సర్పం పొలుసులతో స్వామి దర్శనం, డెబ్బై ఐదు ఏళ్ల ఆలయ చరిత్ర. అత్తిలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం స్వయంభువు మూర్తిగా స్వామి దర్శనం, దీని విశిష్టత గురించి తెలుసుకుందాం. అత్తిలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పట్టణం నుంచి పదమూడు కిలోమీటర్ల దూరంలో అత్తిలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం వెలసి ఉంది. అత్తిలి శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య క్షేత్రంలో స్వామి స్వయంభువు మూర్తిగా వెలిశారట. అత్యంత మహిమాన్వితమైన ఈ క్షేత్రంలో వెలసిన శ్రీవల్లి దేవసేవ సమేత సుబ్రహ్మణ్య స్వామివారి మూర్తి వెనుక ఒక ఆసక్తికరమైన కథ అనేది ఉందట. అది తెలుసుకుందాము. సర్పరూపంలో సుబ్రహ్మణ్యేశ్వరుడు. చాలా కాలం క్రిందట ఇక్కడి చెరువు సమీపంలో ఒక పెద్ద పాము పుట్ట ఉండేదట. దివ్యమైన తేజస్సు గల ఒక సర్పం ప్రతిరోజు ఆ పుట్టలోకి వెళ్ళడం రావడం చాలామంది చూసేవాళ్ళట. అయితే దానిని చూడగానే పవిత్రమైన భావన కలగడం వల్ల ఎవరూ కూడా దానికి హాని తలపెట్టలేదట. కాలక్రమేణా చెరువులో నీరు పెరగడం వలన ఆ పుట్ట కరిగిపోయిందట. ఆ పాము విషయాన్ని కూడా అంతా మరిచిపోయారట. కొంతకాలం తర్వాత చెరువుకి సంబంధించిన మరమ్మతులు చేపట్టగా గతంలో పుట్ట ఉన్న ప్రదేశంలో నుంచి ఏకశిలపై శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి సుందర మనోహర విగ్రహం బయటపడింది అని చెబుతున్నారు. ఈ విగ్రహం సుమారు రెండు అడుగుల ఎత్తుతో స్పష్ట ఆకృతితో విరజిల్లుతూ ఉండేదట. సర్పం వలె పొలుసులతో. ఇదంతా స్వామివారి మహిమగా భావించిన గ్రామస్తులు ఆలయాన్ని నిర్మించి ఆరాధించటం ఆరంభించారట. శిలారూపంలో గల స్వామివారి విగ్రహం చిత్రంగా కనిపిస్తూ ఉంటుంది. స్వామివారి దేహం సర్పం వలె పొలుసులతో కూడి ఉండటం ఈ విగ్రహం యొక్క ప్రత్యేకతగా చెబుతుంటారు. మూల విరాట్టు వద్ద మరో విశేషం ఏమిటంటే రోజు గర్భాలయంలోకి సోమసూత్రం గుండా సర్పం స్వామి మూల విరాట్ వద్దకు వస్తుందని, అది మరుసటి రోజు ఉదయం బయటకు వెళ్తుందని ఆలయ అర్చకులు చెబుతుంటారు. ప్రతి నెల కూడా ఈ సర్పం గర్భగుడిలో కానీ చెరువు గట్టుపై కానీ కుటుంబం విడిచి కుబుసం విడిచి వెళ్తుందని, దానిని స్వామి పాదాల వద్ద ఉంచి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తారని స్థానికులు కథనం. ఉపాలయాలు. అత్తిలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ వల్లి దేవసేన సమేతంగా చాలా చిన్న విగ్రహ రూపంలో దర్శనమిస్తారట.
ఆలయ ఆవరణలో స్వామివారితో పాటు రామ సమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి, గణపతి విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. స్వామి వారికి రోజు చేసే పూజా కార్యక్రమాలతో పాటు షష్ఠి రోజు చేసే వివిధ రకాల సేవలు ఎంతో ఆకట్టుకుంటాయట. ఆరాధ్య దైవం అత్తిలి వాసులకు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధ్యం దైవం. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ఇక్కడ ప్రత్యేక ఉత్సవాలు జరుగుతాయట. చుట్టుపక్కల ప్రాంతాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా ఆలయానికి పొత్తెట్టున వస్తారట. అత్తిలి షష్ఠి అంటే ప్రతి భక్తుడికి ప్రీతి. అందుకు కారణం ఇక్కడ షష్ఠి ఉత్సవాలు చాలా ప్రత్యేకంగా నిర్వహించబడతాయట. అభిషేక ప్రియుడు స్వామివారు అత్తిలి సుబ్రహ్మణ్య స్వామి అభిషేక ప్రియుడిగా ప్రసిద్ధి చెందాడు. ప్రతి మంగళవారం ప్రతి మాసంలో వచ్చే శుద్ధ షష్ఠి రోజున భక్తులు పంచామృతాభిషేకాలు, ప్రత్యేక పూజలు చేస్తూ తమ మొక్కులు తీర్చుకుంటారట. నాగకుజ దోషాలు ఉన్నవారు ఈ ఆలయాన్ని దర్శించి అభిషేకాలు కూడా చేస్తారట. సంతానం లేనివారు నాగుల చీర ముడుపులు కట్టి మొక్కులు తీర్చుకుంటారట. సంతానం కలిగాక తలనీలాలు, పటిక బెల్లం తూకం వేసి మొక్కులు తీర్చుకుంటారట. అత్తిలిలో ఏ శుభకార్యం తలపెట్టినా ముందుగా స్వామి దర్శనం చేసుకోవడం ఈ ప్రాంతం ప్రజల ఆనవాయితీగా వచ్చిందట. పౌరాణిక నేపథ్యం. పౌరాణికంగా అత్తిలి గ్రామం అత్రి మహర్షి తపోభూమిగా ప్రసిద్ధి పొందింది. అత్రి మహర్షి పేరు మీదుగానే అత్తిలి పేరు ఏర్పడిందని అంటారు. మొదట్లో అత్రి అన్న పదమే తర్వాత కాలంలో అత్తిలిగా రూపొంతా రూపాంతరం పొందిందట. అత్రి మహర్షి ఆరాధించిన శివలింగమే ఉమాసిద్ధేశ్వర స్వామి వారి ఆలయంలోని మూల విరాట్ అని అంటారట. పెద్ద పండుగ. సాధారణంగా అత్తిలిలో పెద్ద పండుగ ఏది అని అడిగితే ఎవరైనా కూడా ముక్త కంఠంతో చెప్పే ఏకైక సమాధానం సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి. డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ షష్ఠి తిరునాళ్ళు చేస్తున్నారట. స్వామివారి కళ్యాణం సహా పదహైదు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలలో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున సాగుతాయట. ఇంతటి ఘన చరిత్ర కలిగిన మహిమాన్వితమైన అత్తిలి సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని దర్శించుకుందాం, సంతాన సౌభాగ్యాలు పొందుదాం, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆశీస్సులు కోరుకుందాం.
ఇదండి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అత్తిలి సుబ్రహ్మణ్యేశ్వర క్షేత్రం స్వయంభుమూర్తిగా స్వామి దర్శనం విశిష్టత తెలుసుకున్నాం కదా. అలాగే ఇక్కడ సర్పం పొలుసులతో స్వామి దర్శనం డెబ్బై ఐదు ఏళ్ల ఆలయ చరిత్ర గురించి కూడా వివరంగా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవారంటే కానీ ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అయిన నమః అంటూ కామెంట్ చేయండి. అంతా మంచి జరుగుతుంది. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయిన నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయిన నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయిన నమః.